వినిపిస్తుందా సార్? సో చాలామంది కొంతమంది మంచి ర్యాంకులు వచ్చినాయని కాల్ చేస్తారు, కొంతమంది నేను గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నా కూడా ఈ చిన్న దాంట్లోనే నేను సక్సెస్ కాలేకపోయినా నేను గ్రూప్ 2 అనేది సక్సెస్ కాగలుగుతానా అనే ఓరియంటేషన్లో కొంతమంది కాల్ చేస్తారు. సో నా ఓరియంటేషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్ 4కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ వేరు, గ్రూప్ 2 సంబంధించినటువంటి ప్రిపరేషన్ వేరు, అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ వేరు. రేపు గ్రూప్ 3 ప్రిపేర్ అవుతే కూడా అది కూడా డిఫరెంట్ ఫ్యాక్టరే. ఎందుకంటే ఈవెన్ ఫోర్త్ పేపరు ఉద్యమ చరిత్ర అనేది గ్రూప్ 3లో 10 మార్క్స్కి ఉంటుంది. సో దేనికి ఉండే ప్రియారిటీ దానికి ఉంటుంది. నేను యాక్చువల్గా ఒక 1 వీక్ నుంచి బాగా ఫీవర్ తోటి సఫర్ అవుతున్నా. బట్ మార్నింగ్ నుంచి చాలామంది కాల్ చేయడం, మాట్లాడడం చేసేసరికి సర్లేండి ఒకసారి అయితే లైవ్కి వద్దామని వచ్చిన. సో దానికి దీనికి అసలు పోలికే లేదు. గ్రూప్ 4 అనేది టాపర్ ఉన్నా కూడా గ్రూప్ 2 సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు. కాకపోతే సబ్జెక్ట్ మాత్రం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఒక జిఎస్ పేపర్ విషయంలో వాళ్ళు ఒక స్టాండర్డ్ లెవెల్ మెయింటైన్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. గ్రూప్ 4లో ఉన్నటువంటి సెకండ్ పేపర్ ఒక 25 మార్క్స్ ఉంటుంది గ్రూప్ 2లో. కానీ గ్రూప్ 2లో అయితే ఇంకా డిఫరెంట్ సిలబస్ ఉంటుంది కదా, సోషియాలజీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, తెలంగాణ చరిత్ర ఉంటుంది. వాయిస్ క్లియర్ ఉందా సార్? లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేస్తూ జాయిన్ కండి. వాయిస్ క్లియర్ ఉంటే క్లియర్ ఉందని చెప్పండి, మీ కామెంట్స్ కూడా రిప్లై ఇస్తాను నేను, ఓకేనా? హాయ్ బ్రో అంటారు సురభి, హాయ్ my hero అంటారు. గుడ్ ఈవినింగ్ అండి Guragala Shekhar sir and Surabhi madam, అంతటి ప్రకాష్ సార్. నా నెంబర్ లేదన్నా అనే వాళ్లకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు నో బబులో, రాంగ్ బబులో, డబుల్ బబులో, స్క్రాచింగో ఏదో ఒకటి చేసి ఉంటారు. సో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, జ్ఞాప్తికి తెచ్చుకోండి. హిమా కోహ్లీ మేడం జడ్జిమెంట్ ఉంది, చాలా క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉంది. No bubble, double bubble, wrong bubble, scratch చేయడం, ఎరైజ్ చేయడం, బ్లేడ్లతో రబ్ చేయడం, ఇలాంటివి చేసినటువంటి ఓఎంఆర్ షీట్లు వ్యాలిడ్ కావు, తీసుకోరు, అది విత్హెల్లో పెడతారు. ఓఎంఆర్ అంటేనే ఆప్టికల్ మార్క్ రీడర్, అంటే అది మాన్యువల్గా చేసేది కాదు, అది ఓన్లీ కంప్యూటర్ డిటెక్ట్ చేసేది. సో మాన్యువల్గా చేస్తే దాంట్లో ఈ పారదర్శకత, దాని శాంటిటీ, విశ్వసనీయతలు పోతదనే ఈ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ తీసుకొచ్చారు అన్ని రాష్ట్రాలలో కూడా. Not only Telugu states, ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్లో కూడా ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఎందుకు తీసుకొచ్చారంటే, మనిషి యొక్క పాత్ర ఉంటే, మాన్యువల్గా ఉంటే ఈ వాళ్ళు కొంత మిస్టేక్ చేయడానికి వేరే ఆ పారదర్శకత అనేది లోపిస్తుంది, జెన్యునిటీ పోతుంది, శాంటిటీ పోతుంది. కాబట్టి ఈ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ తీసుకొచ్చినప్పుడు మీరు ఏమవుతుంది ఇక్కడ, మీరు ఈ విధంగా చేయడం వల్ల అది వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. చాలా సందర్భాల్లో మనం do or die నుంచి కూడా అది నో బబులు, చిన్న పొరపాటు అంటే జీవితం సంవత్సరం మొత్తం చదివి 2 ఏళ్ళు 3 ఏళ్ళు చదివి చిన్న బబులు మర్చిపోయి రావడం, అది చేయడం అనేది ఉరిశిక్ష విధించినట్టే. ఇక నిజంగా ఇప్పుడు మనిషి యొక్క అభివృద్ధిని డిసైడ్ చేసేవి రెండు మాత్రమే నా ఉద్దేశంలో. ఒకటి నువ్వు ఎంచుకునే ఉద్యోగం, రెండు నువ్వు చేసుకోబోయే నీ సరిజోడు. అంటే అబ్బాయిలకైతేనేమో అమ్మాయి వధువు, అమ్మాయిలకైతేనేమో వరుడు. మీ కెరీర్ మొత్తం మీ పుట్టుకలో ఓ 20 ఏళ్ళ తర్వాత మీ జీవితం స్టార్ట్ అవుతుంది అనుకుంటే, మీ జీవితం మీ భవిష్యత్తుని డిసైడ్ చేసే రెండు అత్యుత్తమ ఫ్యాక్టర్స్, ఒకటి మీరు ఎంచుకునే వృత్తి, రెండు మీరు కట్టుకునే భర్తనో భార్యనో. ఓకేనా? ఈ రెండే. సో దాంట్లో వృత్తికి సంబంధించినటువంటి ఓఎంఆర్ ఏదైతుంది, no bubble, wrong bubble, double bubble లాంటివి చేసినప్పుడు ఇది మేము దాన్ని ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ కాబట్టి మేము దాన్ని చెయ్యం అని చెప్పడం అనేది టెక్నికల్ గా ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ సిటిజన్ గా మేము దాన్ని అగ్రి కామంటే తప్పు అవుతుందేమో, కానీ నైతిక కోణంలో ఆలోచిస్తే మాత్రం చిన్న తప్పుకు వానికి ఉరిశిక్ష వేసినట్టే. వాస్తవానికి చాలా సందర్భాల్లో మనం గతంలో కూడా ఎగ్జామినేషన్ లో ఆ ప్రాబబిలిటీ ఉంటుంది ఎవరైనా తప్పు చేయడానికి, అది జస్ట్ బ్లెండరే, మిస్టేక్ కూడా కాదు. ఆ బ్లెండర్ కోసం ఉరిశిక్ష వేసినట్టే, మీ జీవితాన్ని చేసినట్టే. అది ఎవరైనా సుప్రీం తలుపు తట్టి భారతదేశంలో జడ్జిమెంట్ తీసుకురాగలిగితే కూడా అది గ్రేటే, ఎవరో ఒకరు తీసుకురావాలి దానిపైన. ఎందుకంటే పొరపాటు అనేది మనిషి యొక్క సహజ లక్షణం. నాకు తెలిసి మనిషి తన జీవిత చరమాంకంలోపు ఎప్పుడో ఒకసారి పొరపాటు చేసే ఉంటాడు. సో అలాంటిది నీ పొరపాటు దశ ఇక్కడ ఓఎంఆర్ దగ్గర జరిగినంత మాత్రం నీకు శిక్ష చేయడం అది నేరమే, కానీ బట్ ఒక ఈ దేశ పౌరుడిగా, బాధ్యత గల పౌరుడిగా మనం చట్టాలకు లోబడి ఉండాలి కాబట్టి ఖచ్చితంగా దాన్ని పాటించాల్సిందే. సో ఎవరైనా సుప్రీం తలుపు తడితే చెప్పలేం, దాని మీద అత్యుత్తమైనటువంటి దాని అంటే హిమా కోహ్లీ మేడం వాస్తవానికి ఇప్పుడు సుప్రీంలో ఉంది, సుప్రీంకోర్టు జడ్జి ఉన్నది. అంతకుముందు ఆమె హైకోర్టు చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడు రాసిపోయింది, జడ్జిమెంట్ చాలా పగడబందీగా రాసింది. సో కాబట్టి తప్పించుకోలేరు మీరు తప్పు చేసిన వాళ్ళు.
సరే, అదొకటి సరిగా ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ లైవ్ యొక్క ఉద్దేశం, గ్రూప్ 4లో ర్యాంకు రాలేదు, గ్రూప్ 4లో సరిగా మార్క్స్ రాలేదు, గ్రూప్ 4లో నాకు జాబ్ మిస్ అవుతుంది అనుకునే వాళ్ళకి చెప్తున్నా. గ్రూప్ 4 అనగానే ఇదేమో కొండలు కొట్టే ఉద్యోగం ఏం కాదు, మామూలుగా వ్యవస్థలో ఒక చిన్న స్థాయి ఉద్యోగం, బతకడానికి నీకు ఒక సేఫ్ జోన్. బట్ భవిష్యత్తు పోతుంటే పోతుంటే కూడా కెరీర్ మాత్రం బాగుంటుంది. పోలీస్ కానిస్టేబుల్ కంటే కూడా చాలా 100 రెట్లు మంచిగా మెరుగైనటువంటి ప్రమోషన్ ఛానల్స్ ఉన్నటువంటి జాబులు ఇవి, చాలా మంచి జాబులు. ఇది పోలీస్ నౌకర్లతో పోల్చినప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఆదివారం సెలవు ఉంటుంది, శనివారం సెలవు ఉంటుంది, కొన్ని సందర్భాల్లో పండుగలకు సెలవు ఉంటుంది. సో అంటే మీ ఫ్యామిలీ తోటి మీరు టైం స్పెండ్ చేయడానికి టైం దొరుకుతుంది, మంచి జాబు. బట్ రానటువంటి వాళ్ళు పెద్దగా ఏం దాని గురించి వర్రీ కావద్దు. ప్రధానంగా అందులో కూడా ఇంకా వర్రీ కావద్దు అనుకునేటటువంటి వర్గం ఎవరంటే, నా ఉద్దేశంలో నేను పర్టికులర్గా చెప్పేది ఏంటంటే, గ్రూప్ 2కు గ్రూప్ 3కి గ్రూప్ 1కి చదువుతూ మేము గ్రూప్ 4 కూడా క్వాలిఫై కాలేదు అని బాధపడేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అసలు బాధపడొద్దు, భయపడొద్దు. పోరాటమే పోరాటమే ఊపిరి. ఎందుకంటే మీకు all India third ranker idea ఉంటుంటది, రోనంకి గోపాలకృష్ణ సార్ తెలుగులో సివిల్ సర్వీసెస్ ని క్లియర్ చేసిండు, మెయిన్స్ లో టాపరు, ఇంటర్వ్యూ తర్వాత sir all India third ranker. I think sir group 1 ఇక్కడ స్టేట్ గ్రూప్ 1 సెలెక్ట్ కాలేదనుకుంటా. అంటే దేని ప్యాటర్న్ దానికి ఉంటుంది. నువ్వు సివిల్స్ అయితే సివిల్స్ అవుతావు, గ్రూప్ 1 చదివితే గ్రూప్ 1 అవుతావు, group 2 చదివితే గ్రూప్ 2నే అవుతావు. అంత మాత్రం దానికి గ్రూప్ 4లో మంచి ర్యాంక్ రాలేదు కాబట్టి నాకు తెలివి లేదేమో, ఇది నాకు గ్రాస్పింగ్ లేదేమో నలుగురితో పోలిస్తే అనే ఆలోచన మాత్రం చేయకండి. సో ఇది చెప్పడానికి వచ్చిన మరొక సెషన్లో నాకు కొద్దిగా ఫీవర్ కూడా ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడే పరిస్థితి లేదు. మరొక సెషన్లో మంచిగా కలిసే ప్రయత్నం చేస్తా. ఎవరు కూడా మీ చూడలేదు, మీ మెసేజ్ చూడలేదని బాధపడద్దు, క్షమించండి. మరొక సెషన్లో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేస్తాను. Thank you అండి.